అందుకునేటటువంటి మహానుభావుడు స్వరూపంలో ప్రదోష వేళ కూడా దర్శనం చేయడానికి యోగ్యమైన స్వరూపం నరసింహస్వరూపం ఆ నరసింహస్వరూపాన్ని దర్శనం చెయ్యాలని పద్మపాదాచార్యుల వారు నరసింహస్వామి వారి మంత్రాన్ని పొంది అరణ్యానికి వెళ్ళి తపస్సుకి కూర్చుంటే అరణ్యంలో తిరుగుతున్నటువంటి ఒక ఏమీ తెలియని కిరాతుడు ఒకడు వచ్చి పంతులు గారు మీరు ఎందుకు కూర్చున్నారు ఇక్కడ అన్నాడు నరసింహస్వామి ప్రత్యక్షం అవ్వాలని తపస్సు చేస్తానన్నారు నరసింహం అంటే ఏమిటి అరణ్యంలో చాలా కాలం నుంచి తిరుగుతున్నాను దానికి తపస్సు ఎందుకు నేను తీసుకొస్తానని చెప్పండి అన్నాడు విడిచిపెట్టట్లేదని ఆయన అన్నారు కింద మనుష్యుడు పైన సింహం ఆయన కోసం అన్నారు అది ఈ అడవిలో ఉందా అన్నాడు ఈ అడవిలో ఉంది అన్నారే అయితే నేను తీసుకొస్తానులేండి దానికి తపస్సు ఎందుకు అన్నారు ఆయన నవ్వన్నారు నువ్వు తీసుకురాగలవా అన్నారు రేపు రాత్రిలోగా తీసుకురాకపోతే నా ప్రాణాలు విడిచేస్తాను పంతులు గారు సరేనా అయ్యో అయ్య బాబోయ్ విడు లేనిపోని ప్రతిజ్ఞ చేస్తున్నాడని అలాగే ఇక ఆ కిరాతుడు అరణ్యంలో